హాయ్ అండి. అస్సలు పాకం పట్టకుండా మంచి బూరెలాగా వంగే రవ్వ అప్పాలన్నమాట. ఒక్క కప్పు రవ్వతోటి మంచిగా అరిసెల కంటే మెత్తగా ఉండే అప్పాలు చేసుకుందాం ఈరోజు. బెల్లం అప్పాలు మస్తు టేస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. అసలు పాకం పట్టని అవసరం లేదు, దూది లాంటి రవ్వ బెల్లం అప్పాలన్నమాట. ఎంత బాగుండే చూసిరా, కలర్ఫుల్గా సేమ్ అరిసెల్లాగానే ఉన్నాయి కదా. ఎవరైనా వేసుకోవచ్చు, చిన్నపిల్లలంటే వంట రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. పాకంతో పని లేకుండా. ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ తీసుకొని చిన్న మంట మీద మంచిగా వేయించుకో, బాగా వేయించుకోవాలి రవ్వ. రవ్వ ఎంత మంచిగా వేగితే అంత టేస్ట్ వస్తాయి అన్నమాట అప్పాలు, బెల్లం అప్పాలు అనమాట. మనకు అప్పటికప్పుడు ఏమన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు పాకం పట్టే పని లేకుండా, బియ్యం నానబోసే పని లేకుండా ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. రవ్వ వేగిన తర్వాత మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఒక కప్పు రవ్వకు రెండు కప్పుల నీళ్ళు పోసుకోవాలి. రెండు కప్పుల నీళ్ళు, మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి కొంచెం ఒక హాఫ్ కప్ అంతా బెల్లం వేసినంతే నేను. మీరు కావాలంటే ఫుల్ కప్ అయినా వేసుకోవచ్చు, కొంచెం స్వీట్ ఎక్కువ తినేటోళ్ళు. మేము తక్కువ తింటాం కాబట్టి హాఫ్ కప్పు బెల్లం వేసిన నేను. బెల్లం అంతా కరిగిన తర్వాత ఒక రెండు ఇలాచీలు వేసుకోవాలి. చిటికెడంతా ఉప్పు వేసుకోవాలన్నమాట. కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసుకుంటే స్వీట్ అనేది బాగుంటుంది. ఆ వాటర్ అంతా మసిలిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న రవ్వ వేసుకోవాలి. రవ్వ వేసుకొని ఒక రెండు స్పూన్లు గోధుమ పిండి వేసుకోవాలండి. మీకు కావాలంటే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి అంత బాగుండదు కాబట్టి గోధుమ పిండి వేసిన. రెండే స్పూన్లు, ఒక కప్పు రవ్వకు ఒక రెండు స్పూన్లు చిన్న స్పూన్లు గోధుమ పిండి వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అది దగ్గర అవుతుంది. ఒక్క రెండు స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక బాగా కలుపుకోవాలి, దగ్గరికి ఇట్లా గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి పిండి. రవ్వ పోసినాం కదా, రవ్వ ఉట్టిగానే దగ్గరికి అవుతుంది అనమాట, గట్టిగా అయిపోతుంది. ఉండలు లేకుండా ధనాదాన్ని కలపాలి. గోధుమ పిండి కొంచెం ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకనే బియ్యం పిండి అది గోధుమ పిండి పోయగానే కలుపుతూనే ఉండాలి, అస్సలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా గట్టిగా, బాగా అంటే చపాతీ పిండి ఇలాగ కావాలన్నమాట. ఇట్లా కలుపుకుంటూనే ఉండాలి. పిండి అనేది రవ్వకు మొత్తం కలవాలి పొరలు పొరలుగా. అప్పుడే మంచిగా వస్తాయి అన్నమాట అప్పాలు, విచ్చుకపోకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దించేసుకొని మొత్తం కంప్లీట్గా చల్లారాలన్నమాట. మనం మళ్ళీ పిసుకోవాలి, పిసకాలి కాబట్టి పిండిని కంప్లీట్గా చల్లగా అయిన తర్వాతనే పిసుకోవాలి. ఇట్లా ఇంత గట్టిగా అయిందనమాట. తర్వాత ఇక స్పూన్ పక్కకు పెట్టేసి, కలుపుకున్న స్పూన్ పక్కకు పెట్టేసి మంచిగా కలుపుకోవాలి, మెరుగా కలపాలి రవ్వని చల్లగా అయిన తర్వాతనే, లేకపోతే చేతులు కాలుతాయి. మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అప్పాలు అనేది అంత స్మూత్గా మంచిగా వస్తాయి అన్నమాట.
ఇంత స్మూత్గా ఇట్లా బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా ఉంటుంది అనమాట సాఫ్ట్గా. ఇట్లా కలుపుకొని ఇంకా ఇది పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని అది బాగా వేడయ్యేలోపు మనం చేతికి నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకోవాలి, లేకపోతే చేతులకు అంటుకుంటుంది అనమాట. నూనె అయినా నెయ్యి అయినా రాసుకోవచ్చు. ఇట్లా నెయ్యి రాసుకొని ఇట్లా చిన్నగా ఒత్తుకోవాలన్నమాట. అరిచేతులనే ఒత్తుకోవాలి. ఈ థిక్నెస్ ఉండాలి. మరీ పలసగున్నా పొంగయ్యి, మరీ మందం కూడా ఉండొద్దు, లోపల పిండి పిండి ఉంటుంది. ఈ థిక్నెస్ తోటి ఇంకా అన్నీ ఒక దాంట్లో కొన్ని ఒక రెండు మూడు వాయిలకు అయ్యే అన్నీ ఒక ప్లేట్లో ఒత్తి పెట్టుకోవాలి మనం. తర్వాత నూనె అయితే బాగా వేడి కావాలి. నూనె ఎంత వేడైతే అంత బాగా వంగుతుంది. చూసారు ఎంత బాగా వంగిందో అసలు, చాలా బాగా వంగుతాయి అన్నమాట. వెయ్యగానే వంగుతాయి అన్ని అప్పాలు. మీకు కావాలనుకుంటే ఇంకా రెండు రెండు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్కటి వేసి, కొంచెం కడాయి చిన్నగా ఉంది కదా అందుకనే నేను ఒక్కొక్కటి వేసి కాల్చిన అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి కాలగానే మళ్ళీ అది మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అది తీసేసుకొని నెక్స్ట్ అప్పు వేసుకోవాలి. చిన్నగా ఉంది కాబట్టి ఒకదానికి ఒకటి అంటుకుపోతుంది అన్నట్టు నేను ఒక్కొక్కటి వేసి కాల్చిన. ఇట్లా ఒక సైడ్ ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకటి వేసుకొని మళ్ళీ మరలేసుకొని తీసేసుకోవాలి. మంచిగా వంగుతాయండి, చాలా బాగా వంగుతాయి అప్పాలు అయితే. చూపిస్తా చూడండి ఎంత బాగా వంగుతాయో అసలు. ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట. అంత సాఫ్ట్గా మెత్తగా మంచిగా ఉంటాయి. కానీ ఒక నాలుగైదు రోజులు మాత్రమే నిల్వ ఉంటాయి. అరిసెలు పాకం పట్టుకుంటే ఒక వారం పది రోజులు ఉంటాయి కాబట్టి, ఈ పాకం లేకుండా కాబట్టి ఒక నాలుగైదు రోజులు మాత్రమే నిల్వ ఉంటాయి. అప్పటికప్పుడు తినాలనిపిస్తే స్వీటు అరిసెల్లాగా ఇవి చేసుకొని మంచిగా తినొచ్చు, ఎంజాయ్ చేసుకుంటా. ఇగో ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట అన్ని అరిసెలు. ఇంకా నేను ఒక కప్పు రవ్వకి ఎన్ని అయినాయో చూపిస్తున్నా. మా పిల్లలకి హాఫ్ డే స్కూల్ అనమాట ఇప్పుడు. ఇక వచ్చేవరకు ఏదైనా స్వీట్ తినాలనిపించింది అనమాట మా అమ్మాయి, అన్ స్వీట్ తినాలనిపిస్తుందని అన్నదనమాట. సరేలే ఇవైతే తొందరగా అయితే అనేసి ఇవి చేసిన నేను. ఎంత బాగా వచ్చినాయి చూసిరా, అన్ని అప్పాలు కూడా బాగా కాలుతున్నాయి అనమాట. ఇప్పుడు తీసిన కదా సుర్ర సుర్ర అంటుకుంటున్నాయి అవి. ఇక మస్తు టేస్ట్ ఉంటాయి, తొందరగా అయిపోతాయి. పిల్లలకు అరిసెలు ఇష్టం ఉన్నోళ్ళు ఇట్లా కూడా చేసుకొని తినొచ్చు తొందరగా. ఒక ఎంతసేపు ఒక ట్వంటీ మినిట్స్ అట్లా అయితే ఇంకా మంచిగా కంప్లీట్గా అరిసెలాగా బెల్లం అప్పాలు చేసుకొని తినొచ్చు అనమాట. ఇది తమ్నేల్ కోసం తీసిన అనమాట నేను. కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూసిర్రు అసలు, ఎంత టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఒక్క కప్పు రవ్వతోటి బెల్లం అప్పాలు పాకం లేకుండా మంచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టుగా. ఇగో ఇట్లా ఇగో పొర పొర ఎట్లొచ్చింది చూసిరా, ఇట్లా పైన పిండిలాగా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి, మస్తు టేస్ట్ వస్తాయి. పిల్లలకు మంచిగా ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టిరనుకో, మంచిగా బెల్లం డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఒక్కటి అట్లా తినొచ్చు, మరీ ఎక్కువ కూడా తినొద్దు. బెల్లం కూడా అంత మంచిది ఏం కాదు.
ఇంకా చేసుకొని మంచిగా ఈవినింగ్ స్నాక్ పిల్లలకి ఇచ్చిరనుకో, మంచిగా అరిసెలాగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. ఓకే అండి, ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి.